Praise the lord. ఈరోజు ఒక అద్భుతమైన సాక్ష్యం messiah ఫెలోషిప్లో నేను చెప్పడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావం. నా పేరు శ్రీనివాసరావు అండి. నా యవన దశలో నేను ప్రభువైన యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించాను. మరి నా జీవితంలో దేవుడు చేసిన ఒక మహోన్నతమైన గొప్ప కార్యం గురించి మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. దానికి ముఖ్యంగా messiah ఫెలోషిప్తో నాకున్న అనుబంధం గురించి ఒక మాట చెప్పి నా సాక్ష్యాన్ని ప్రారంభిస్తాను. 2020లో నేను ఒక 5 నెలలు vijayawadaలో ఉండటం జరిగింది. నేను rajmundryలో ఉంటాను. మరి ఒక ప్రైవేట్ సంస్థలో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా చేస్తున్నాను. డిప్యుటేషన్ మీద అప్పుడు 2020లో ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైన్ దిగిన వెంటనే నేను ప్రార్థన చేసుకున్నానండి. మంచి అకామిడేషన్, మంచి భోజనం కన్నా ఒక గొప్ప ఆరాధన స్థలం నాకు కావాలి చూపించమన్నప్పుడు నేను రైల్వే స్టేషన్ నుంచి ఆటోనగర్ వస్తుండగా దేవుడు messiah ఫెలోషిప్ని నాకు చూపించడం జరిగిందండి. 5 నెలలు కూడా ఇక్కడ ఆరాధనకు వచ్చాను. ఆ తర్వాత నుంచి కూడా దైవజనులతో నేను సత్సంబంధాలు కలిగి ఉన్నాను. ప్రస్తుతం rajmundryలో నేను ఉంటున్నాను. అయితే messiah ఫెలోషిప్ గురించి నా సొంత అనుభవాలు కొన్ని చెప్పాలనుకుంటున్నాను. మనం నిజంగా ధన్యులం అని చెప్పడానికి 3 మన జీవితంలో కలిగి ఉండాలి. 1, నిజమైన దేవుని తెలుసుకోవాలి. 2, నిజమైన సంఘం. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఆత్మతో సత్యంతో ఎక్కడ ఆరాధిస్తారో అటువంటి సన్నిధికి మనం చేరడం కూడా ధన్యత్వానికి మూలం. మూడవది, గొప్ప దైవజనుడు ఉండాలి. ఈ 3 కూడా messiah ఫెలోషిప్లో నేను చూశాను. నిజమైన దైవజనుడు దేవుణ్ణి తెలుసుకున్న మనందరం కూడా నిజమైన ఆరాధన జరిగే, సత్య ఆరాధన జరిగే మరి సంఘానికి మనం వెళ్ళాలి. మరి అది ఇక్కడ జరుగుతుంది. మూడవది, మరి దైవజనులు ఎంత గొప్పవారంటే మరి మోషే లాంటి సాత్వికం, అదేవిధంగా యెహోషువ లాగా ఆత్మల పోరాటం చేసే పోరాట పటిమి, అదేవిధంగా సమూయేలు లాంటి అభిషేకం కలిగిన దైవజనుల యొక్క హస్తము కింద messiah ఫెలోషిప్ ఉందని నేను అనుకుంటున్నాను. 4000 సంవత్సరాల క్రితం మరి మోషే ఇశ్రాయేల్ని అరణ్యంలో నడిపించినప్పుడు ఆ యొక్క మందసాన్ని దేవుడు ఇవ్వడం జరిగింది. ఆ మందసం ఉద్దేశం ఏంటంటే మందసంలో దేవుడు నివసించడానికి కాదు, కానీ ఇశ్రాయేలులో దేవుడు నివసించడానికి మందసాన్ని ఇచ్చాడు. ఈరోజు vijayawada పట్టణానికి దేవుని మందసమే ఈ యొక్క messiah ఫెలోషిప్ అని నేను మనస్ఫూర్తిగా నమ్ముచున్నాను. ఇక నా సాక్ష్యంలోకి వెళ్తే, ఈ విధంగా నా జీవితం rajmundryలో ఉన్నప్పుడు గత సంవత్సరం 2024 ఫిబ్రవరి 28న అకస్మాత్తుగా నాకు lunginfection వచ్చింది. వెంటనే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇచ్చారు. 14 రోజులు ట్రీట్మెంట్ అయినప్పుడు తగ్గింది. మరలా ఇన్ఫెక్షన్ రావడం జరిగింది. ఈ విధంగా సుమారు 45 దినాలు అక్కడ లోకల్ hospital లో ట్రీట్మెంట్ తీసుకోవడం, icuలో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఎన్ని మందులు వాడినా పల్మనాలజిస్ట్ కానీ ఎవరు కూడా ఏమీ చేయలేకపోయారు. దానికి కారణం ఏంటో వాళ్ళు గ్రహించలేకపోయారండి. ఆక్సిజన్ డౌన్ఫాల్ అయింది. ఒకరోజు అకస్మాత్తుగా ఇంట్లో నేను ఉండగా నైటు సుమారు 10:30కి నా ఆక్సిజన్ సాచురేషన్స్ 40కి వచ్చినాయండి. మీ అందరికీ తెలుసు, 90 దాటితేనే ఆక్సిజన్ సాచురేషన్ డేంజర్, 80 దాటినాక బ్రతకడం కష్టం. కానీ రాత్రి 10:30కి మరి నా భార్య చెక్ చేస్తే SpO2 level 40కి వచ్చింది. వెంటనే మా తల్లిదండ్రులకి తను ఫోన్ చేయడం జరిగింది. వారు ఇంకో అపార్ట్మెంట్లో ఉంటారు. అక్కడి నుంచి వారు అర్ధరాత్రి వచ్చారండి. కారు ఉంది కానీ డ్రైవర్ లేడు. మా ఫాదరు బయటికి వెళ్తే ఒక ఆటో డ్రైవర్ వచ్చి నా కార్ డ్రైవింగ్ వచ్చి హాస్పిటల్లో నన్ను అడ్మిట్ చేయడం జరిగిందండి. అక్కడ కూడా 25 రోజులు ఉండటం జరిగింది. అక్కడ కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు కానీ మరి lunginfection తగ్గట్లేదండి. చివరికి ఆ doctor ఇక లంగ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది, ఇక ఈయన జీవించడం అసాధ్యమని చెప్పడం జరిగిందండి. వెంటనే ఇంకొక ఆల్టర్నేట్ మీరు చూసుకోండి, hyderabad వెళ్ళండి అని చెప్పడం జరిగింది. hyderabad ఒక hospital వాళ్ళు రిఫర్ చేశారు. వాళ్ళు రిఫర్ చేసిన hospital కి నన్ను ambulance లో తీసుకెళ్ళడంగా దేవుడు ఆత్మలో నన్ను ప్రేరేపించాడండి. వెంటనే నేను గూగుల్లో చెక్ చేస్తే దేవుడు ఒక doctor ని ఒక hospital ని చూపించారండి. కేర్ బంజారా హిల్స్ doctor జయచంద్ర గారు. వెంటనే ఆ hospital వారు రిఫర్ చేసిన hospital కాకుండా కేర్ బంజారా హిల్స్ జయచంద్ర గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఆ వెళ్ళేసరికి నా పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. lungs మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. మరి జీవించడం అసాధ్యమైన పరిస్థితిలో నేను చేరడం జరిగిందండి icuలో. అక్కడ అన్ని టెస్టులు, బయాప్సీ అన్నీ చేశారు. బ్రోంకోస్కోప్ టెస్ట్ చేస్తున్నప్పుడు నాకు విపరీతమైన నొప్పి వచ్చిందండి. దేవుణ్ణి ప్రార్థించుకున్నాక నాకు పరలోక దర్శనం కలిగింది. ఆ దర్శనంలో ప్రభువైన యేసుక్రీస్తు నా పక్షమున ఉత్తరవాదిగా యెహోవా దేవుడికి విన్నపించడం, ఇంకా ఇతను నాకు కావాలి, ఇతని పని భూమి మీద ఉందని చెప్పడం నేను చూశాను. అది జరిగిన కాడి నుంచి నాకు healing స్టార్ట్ అయిందండి. అదే సమయంలో messiah ఫెలోషిప్ పాస్టర్ గారికి నేను వాట్సాప్ చేశానండి నా కండిషన్. ఆయన ఆస్ట్రేలియా నుంచి ఫ్లైట్లో వస్తా కూడా నా గురించి ప్రార్థన చేశారు. శ్రీనివాసు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఖచ్చితంగా దేవుడు నీకు తగిన కాలం నందు స్వస్థత ఇస్తానన్నారు. అదేవిధంగా నా స్థానిక సంఘంలో rajmundry పాస్టర్ గారు, సురేంద్ర గారు, అదేవిధంగా ఆ యొక్క సంఘ సభ్యులు కూడా ప్రార్థించడం జరిగిందండి. మన messiah పాస్టర్ గారు నా గురించి చాలా గొప్పగా ప్రార్థన చేశారండి. ఆయన ప్రతిరోజు కూడా నాకు వాక్యం ద్వారా ధైర్యాన్ని ఇవ్వడం జరిగిందండి. ఆ ధైర్యము కుటుంబంలో మా భార్య ఇచ్చిన ధైర్యం వల్ల నేను ధైర్యంగా ఉన్నాను. అయితే అక్కడ బ్రోంకోస్కోప్ టెస్ట్ జరిగిన తర్వాత నుంచి నెమ్మదిగా దేవుడు స్వస్థత ఇవ్వడం జరిగిందండి. ఈరోజు డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ rajmundry వచ్చి నేను నా పనులు నేను చేసుకోవడం జరిగింది. ఒక సాధారణ వ్యక్తి ఎలా ఉంటాడో అటువంటి జీవనశైలి నేను చేయడం జరిగిందండి. నా ఎడమ లంగ్ మొత్తం డ్యామేజ్ అయినప్పటికీ కూడా దేవుడు నన్ను పరిచర్యకు కూడా వాడుకుంటున్నాడు. ప్రతి ఆదివారం మా స్థానిక సంఘం rajmundry లో ఏదో ఒక బ్రాంచ్లో నేను దేవుని యొక్క వాక్యాన్ని కూడా బోధిస్తున్నానండి. ఇలాంటి కార్యాలు జీవము కలిగిన దేవుడు మాత్రమే చేయగలడు. జీవము కలిగిన సంఘంలో మాత్రమే ఇటువంటి కార్యాలు జరుగుతాయి. మరి messiah ఫెలోషిప్కి వచ్చి దైవజనుల ద్వారా నేను అభిషేకం తీసుకున్నాను. దాని నిమిత్తం ఈ సాక్ష్యమును మీకు చెప్తున్నాను. దేవుడు ఈ సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.